హాయ్ గైస్, ఫైనల్ అయితే మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, నేను లోపల ఎలా ఉందో కూడా ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా వివరించేలాగా ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టయితే వీడియో తీసి పెడతాను.
Hello guys, welcome to our channel Veeru Talks. ఈరోజు మనం హైదరాబాద్ నగర నడుబొడ్డున బంజారాహిల్స్లో కొలువై ఉన్న ఒక అద్భుతమైన దేవాలయం గురించి అయితే తెలుసుకుందాం. అదే శ్రీ జగన్నాథ స్వామి ఆలయం. ఈ ఆలయం ఒడిశాలోని ప్రసిద్ధ పూరీ క్షేత్రానికి ప్రతిరూపంగా, అంటే మినీ పూరిగా ప్రసిద్ధి చెందింది.
మనం ఈ క్యూఆర్ కోడ్ని ఎంటర్ చేస్తేనే మాత్రం ఆ గేట్లు ఉన్న ఓపెన్ అవుతాయి అనమాట. చూడండి ఎట్లా ఓపెన్ అవుతాయో చూసారు కదా. ఇప్పుడు అయితే ప్లాట్ నెంబర్ 1కి అయితే వెళ్ళాలి.
ఈ టెంపుల్కి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి, బస్ లేదా మెట్రో. మీ లొకేషన్కి ఏది సౌకర్యంగా ఉంటే దానిని ఎంచుకోండి. మెట్రోలో వెళ్తే జూబ్లీ చెక్ పోస్ట్ స్టేషన్ వద్ద దిగండి. అక్కడ నుంచి క్యాబ్ లేదా ఆటోలో ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. టెంపుల్ దగ్గర పార్కింగ్ ప్లేస్ ఉంది, కానీ వీకెండ్స్లో భక్తులు ఎక్కువగా వస్తారు కాబట్టి కొంచెం ఇబ్బంది కావచ్చు. ఈ ఆలయాన్ని హైదరాబాద్లోని ఒడియా కమ్యూనిటీ వారు నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన 1992లోనే కళింగ కల్చర్ ట్రస్ట్ సభ్యులచే మొదలైంది. ఈ ఆలయాన్ని హైదరాబాద్లోని ఒడియా కమ్యూనిటీ వారు నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన 1992లోనే కళింగ కల్చర్ ట్రస్ట్ సభ్యులచే మొదలైంది. కానీ ఊహించని పరిణామాల కారణంగా నిర్మాణం ఆలస్యమై 2004లో మాత్రమే ప్రారంభమైంది. దాదాపు 5 సంవత్సరాల శ్రమ తర్వాత ప్రధాన ఆలయంతో పాటు ఉప ఆలయాలు 2009 మార్చిలో పూర్తయ్యాయి. అందుకని ప్రతిష్టాపన కూడా ఆ సమయానికే జరిగింది.
ఈ ఆలయం కళింగ ఆర్కిటెక్చర్ స్టైల్లో నిర్మించబడింది. ఒడిశా సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. ఇది పూరి క్షేత్రానికి ప్రతిరూపంగా ఉంటుంది. ప్రధాన దైవాలుగా జగన్నాథస్వామి, ఆయన సోదరుడు బలభద్రుడు మరియు సోదరి సుభద్రాదేవి ఉంటారు. ప్రధాన దైవంతో పాటు ఇక్కడ లక్ష్మీదేవి, శివుడు ఆలయం, విఘ్నేశ్వర ఆలయం, హనుమంతుల వారి ఆలయం, నవగ్రహాలు. ఈ ఆలయాలు ఉండటం వల్ల ఇది ఒక పూర్తి దేవాలయ సముదాయం లాంటిది. ఈ గుడి యొక్క టైమింగ్స్ ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 5 నుండి రాత్రి 9 గంటల వరకు. శనివారం, ఆదివారం సందర్భాల్లో కొంచెం ఎక్కువ సమయం ఉంటుంది. ఈ ఆలయం ఎరుపు రంగులో కనిపించడానికి పెద్ద కారణం ఒడిశా నుంచి తీసుకువచ్చిన 600 టన్నుల రెడ్ ఇసుకరాయిను ఉపయోగించడం వల్ల ఈ ఆలయం మొత్తం కూడా మనకి ఎరుపు రంగులో కనిపిస్తుంది.
దీని శిఖరం దాదాపు 70 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ఆలయానికి ప్రముఖ చిత్రంగా కనిపిస్తుంది.
ఈ శిఖరం పైన మనం దశావతారాలను చూడొచ్చు. ప్రతి అవతారాన్ని కూడా ఈ శిఖరంపై అమర్చారు.
ఇది ఒరిజినల్ పూరి జగన్నాథ ఆలయపు ఆచారాలు మరియు నియమాలు ఇక్కడ పాటించడం వల్ల చాలా ప్రత్యేకత కలుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే రథయాత్ర ఉత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఆ సందర్భంగా వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఆలయ పరిసరాలు పండగ వాతావరణంతో నిండిపోతాయి. ఇక్కడ భక్తులు ఎంత ఎక్కువ ఉన్నా కూడా టెంపుల్ వాతావరణం మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ అధికారులు, వాలంటీర్లు భక్తుల కోసం సర్వీసులను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటారు. వీళ్ళు మనకి చాలా సహాయపడతారు. That's all friends. ఇలా ఈరోజు మనం శ్రీ జగన్నాథ స్వామి ఆలయం గురించి అయితే తెలుసుకున్నాం. మరిన్ని ఇలాంటి చారిత్రాత్మక ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ వీరు టాక్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన టాపిక్తో.